ఒకే ఘటనలో ఇద్దరు తల్లి తండ్రిని కోల్పోయినటువంటి ఘటన. సో ఆ ఇద్దరు చిన్నారులు కూడా మనతో ఉన్నారు. ఒకసారి వీరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం చేస్తారమ్మా మీ ఫాదర్ మదర్ ఏం చేస్తారు?
వ్యవసాయం.
ఏం పేరు మీ ఏం చెప్పిపోయారు ఇంట్లో?
అంటే మా అమ్మకి హెల్త్ బాగాలేకుండే, వాళ్ళు కంటిన్యూగా వస్తుండ్రి, ఎప్పటికి వచ్చినట్టు కంటిన్యూగా హాస్పిటల్కి వచ్చిండ్రు. ఈరోజు పొద్దున్న ఎక్కిండ్రో ఎప్పుడు ఎక్కిండ్రో నాకు గిట్ట తెలియదు. పొద్దున్న ఫోన్ చేసిన నేను ఎనిమిది గంటలకు ఫోన్ చేస్తే లేపలే ఎవరు. పదకొండు అయింది ఫోన్ చేసిన, మళ్ళా చేస్తే అదే పోలీస్ స్టేషన్లో ఉంది, ఫోన్ వచ్చి తీసుకుపోండి వాళ్ళకి, అదే బస్ యాక్సిడెంట్ అయింది హాస్పిటల్లో ఉండ్రు వాళ్ళు అని చెప్పిండ్రు. అంతే. లేకుండా ఏమైంది ఇంతవరకు నన్ను వాళ్ళని చూపించలే, వాళ్ళ ముఖం నాకిటే ఊపియలే.
ఆరోగ్యం సమస్య హాస్పిటల్కి.
హెల్త్ బాగాలేకుండే అంతే. ఏం నాకు ఏం చెప్పలేరు వాళ్ళు, ఇట్లా అయ్యింది నాకు ఇట్లా లేదని అడిగితే ఇట్లా చెప్పలేరు నాకు.
ఓకే రైట్. అది ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. సో ఇద్దరు పిల్లలకి కూడా వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు ఈ ఘటనలో కోల్పోయారు. Mother and father Bandeppa and Lakshmi. So ఇద్దరికి సంబంధించినటువంటి పోస్ట్ మార్టం కొనసాగుతుంది చేవెళ్ళ ఏరియా హాస్పిటల్లో. వాళ్ళ ఊరు వాళ్ళందరూ కూడా ఇద్దరు చిన్నారులను తీసుకొని ఇక్కడ చేవెళ్ళ హాస్పిటల్ వద్దకు వచ్చారు. సో పోస్ట్ మార్టం కంప్లీట్ అయిన తర్వాత ఇద్దరు చిన్నారులను అండ్ చనిపోయినటువంటి బందెప్ప లక్ష్మి ఇద్దరు మృతదేహాలను కూడా తీసుకెళ్తామంటూ వాళ్ళ గ్రామస్తులు చెప్తున్నటువంటి వర్షన్. వీడియో జర్నలిస్ట్ రాజుతో చేవెళ్ళ హాస్పిటల్ నుండి ప్రణీత, టీవీ నైన్.